నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఐదేళ్ల జగన్ పాలనలో భూములని అడ్డంగా దోచేశారు. అధికారం అండతో వైసీపీ నేతలు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దీంతో ప్రీహోల్డ్ చేసిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్ను మూడు నెలలు నిలిపివేసింది ప్రభుత్వం. ఒరిజినల్ అసైనికులకు లబ్ధి చేకూర్చేందుకు రిజిస్ట్రేషన్ నిలిపివేసింది. ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములను వైసీపీ నేతలు చౌకగా కొట్టేశారు. అసైన్డ్ చట్టానికి సవరణ వస్తుందని ముందుగానే తెలుసుకుని వైసీపీ నేతలే కుట్ర పన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అనర్హులకు అసైన్డ్ భూములను ప్రీహోల్డ్ చేశారు. కొన్ని ప్రభుత్వ భూములను నిషేధిత జాబితా నుంచి ప్రీహోల్డ్ చేశారు. ప్రజా అవసరాలకు ఉంచిన భూములను ప్రీహోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేశారని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తప్పులన్నీ సరిచేసేందుకే రిజిస్ట్రేషన్లు నిలిపివేశామన్నారు. ఒరిజినల్ అసైనికులకు వంద శాతం పూర్తి న్యాయం చేస్తామని, ప్రీహోల్డ్ పేరుతో అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. మరోవైపు అధికారం అండగా ఉంటే చాలు వైసీపీ నేతలు రెచ్చిపోయారు. ఊరు వాడాని తేడా లేకుండా అందరి కడకి భూముల్ని భోంచేశారు. వైసీపీ పాలనలో జరిగిన భూదందాలు, కబ్జాలు, దొంగ రిజిస్ట్రేషన్లు దేశంలో ఎక్కడా జరగలేదంటే అధికారాన్ని ఎలా ఉపయోగించారో మనం అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ట్వంటీ టూ ఏ భూముల వ్యవహారంలో కొంతమంది అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించడంతో వైసీపీ పెద్దలు గద్దలుగా మారి నిషేధిత భూములను సొంత భూములుగా మార్చేసుకుని నిలువున అమ్మి సొమ్ము చేసుకున్నారు. తమకు అనుకూలమైన వారి భూములు ట్వంటీ టూ ఏలో ఉన్నప్పటికీ ఆ భూములను ఆ జాబితా నుంచి బయటకు తీసుకొచ్చి రాజమార్గంలో సొంత మనుషులకి కట్టబెట్టారు. తమకు వ్యతిరేకంగా ఉన్న వారి భూములను పథకంతో ట్వంటీ టూ ఏ జాబితాలో చేర్చి వేలాది మంది రైతులను ఇబ్బందులకు గురిచేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ టూ ఏ భూముల వ్యవహారంపై నిత్యం ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. అన్నమయ్య, నంద్యాల జిల్లాల పరిధిలో పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయని బాధితులు గగ్గోలు పెడుతున్నారు. ఈ జిల్లాల పరిధిలో పదివేల ఎకరాలకు పైగా ట్వంటీ టూ ఏ భూముల్లో అక్రమాలు జరిగాయని తెలుస్తుంది. ఇక ప్రభుత్వ భూముల విషయంలో ఎన్ని రికార్డులు తారుమారయ్యాయో, ఎన్ని వేల కోట్లు చేతులు మారాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రభుత్వ భూములకు రాత్రికి రాత్రే కొంతమంది బడా నేతలు యజమానులుగా మారిపోయారు. అదేవిధంగా ఏపీఐసిసి భూములను కూడా అప్పనగా కాజేయడంతో పాటు అక్రమంగా రిజిస్ట్రేషన్లకు పాల్పడినట్టు ఆరోపణలు వెల్లవెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే stamp and registration Kadapa D I G వస్తున్న ఫిర్యాదులపై స్పందించి విచారణకు కూడా రంగంలో దిగినట్టు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో జరిగిన భూ అక్రమాలను కూటమి ప్రభుత్వం సవాల్గా తీసుకుని విచారణకు సిద్ధమైంది. ఆగస్టు పదిహేను తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి ట్వంటీ టూ ఏ భూముల అక్రమాలపై వస్తున్న ఫిర్యాదులను పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అన్నమయ్య జిల్లా పరిధిలోని ఏపీఐసిసి భూముల్లో కూడా అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగినట్లు పెద్ద ఎత్తున విమర్శలు, ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. అన్నమయ్య జిల్లా పరిధిలోని మదనపల్లి, తంబాలపల్లి, పీలేరు, పుంగనూరు తదితర ప్రాంతాల్లో ట్వంటీ టూ ఏతో పాటు మరికొన్ని విలువైన ప్రభుత్వ భూములను కలిపి సుమారు ఐదు వేల ఎకరాలకు పైగా చేతులు మారినట్టు తెలుస్తోంది. గుట్టు చప్పుడు కాకుండా రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ భూములను సొంత భూములుగా మార్చుకుని మూడో కంటికి తెలియకుండా వాటిని విక్రయించి కోట్లాది రూపాయలు దోచుకున్నారు. రాయలసీమలోని ఉమ్మడి కడప జిల్లాతో పాటు కర్నూలు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో వేలాది ఎకరాలు చేతులు మారినట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఇప్పటికే విచారణకు ఆదేశించడంతో ఉన్నతాధికారులు రంగంలోకి దిగి ఆయా రెవెన్యూ కార్యాలయాల పరిధిలో రికార్డులను పరిశీలిస్తే భూ అక్రమాల సంఖ్య మరింత పెరగడం ఖాయం అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.